వృషభ రాశి వారికి 6, 7, 8 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది అని తెలుసుకుంటే నిజంగా కూడా మీరు సంతోషపడిపోతారు, సంబరపడిపోతారు. వృషభ రాశి వారు ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, మేము ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి అస్సలు బయట పడలేనేమో అనుకున్నాను. కానీ ఈ గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరుగుతుందండి. మీరు నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి ఆనందంతో జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి గురించి చెప్పుకుందాం. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇప్పుడు మార్చి 4 తర్వాత నుంచి వీరికి అదృష్ట యోగం స్టార్ట్ అయింది అని చెప్పి చెప్పుకోవచ్చు. యాక్చువల్గా వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో వృషభ రాశి వారు కూడా అన్ని కష్టాలు పడతారు. పని చేసే దగ్గర కూడా వీరికి అంతే కష్టం ఉంటుందన్నమాట. చాలా మొద్దు పనులు చేస్తూ ఉంటారు. పాపం శరీరానికి ఎంత శ్రమ కలిగినా కూడా ఆ కష్టం కోసం ఎంత శాయశక్తులా పనిచేస్తూ ఉంటారు. వీరు పుట్టిన దగ్గర నుంచి కూడా కష్టాలు, నష్టాలు, వీరికి ఒంటికి శ్రమ, ఆ నీరసము, అలసటని తగ్గించుకునే ఖాళీ కూడా ఉండకుండా చాలా ఇబ్బందులు, కష్టాలు పడి ఉన్నవారే వృషభ రాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో, ఈ 2025 సంవత్సరంలో వృషభ రాశి వారికి చాలా అదృష్ట యోగం పట్టబోతుందన్నమాట. ఈ మార్చి 4 దాటిన దగ్గర నుంచి చాలా అదృష్ట యోగం కలిసి రాబోతుందన్నమాట. ఏది పట్టుకున్నా కానీ, మట్టి పట్టుకున్నా కూడా బంగారం కాబోతుందన్నమాట. ఇప్పటి వరకు మానసికంగా ఎన్నో సమస్యలను అనుభవించారు, మనశ్శాంతి లేకుండా గడిపారు. కానీ ఇప్పటి నుంచి మానసిక పరిస్థితి కూడా చాలా సంతోషకరంగా మారబోతుందన్నమాట.
ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా నిలబడతారు. శారీరకంగా ఉన్న అనారోగ్య సమస్యలు కూడా అన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం అనేది వీరి సొంతం అవుతుందన్నమాట. ఇప్పటి వరకు ఏదన్నా గొడవలున్నా, చికాకులున్నా, చిక్కులున్నా అన్నీ కూడా తొలగిపోయి ఇప్పటి నుంచి వీళ్ళ లైఫ్ అనేది చాలా ప్రశాంతంగా మారబోతుందన్నమాట. వృషభ రాశి వారు ఇప్పుడు నేను ఇందా చెప్పాను కదా, పట్టిందల్లా బంగారమే, మట్టి పట్టుకున్నా కూడా బంగారమే, అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరుగుతున్నాయన్నమాట. వీరికి టైం అనేది ఇప్పుడు నుంచి స్టార్ట్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చండి. లక్కీ టైం అంటూ ఉంటాం కదా, ప్రతి మనిషికి జీవితంలో ఒక లక్కీ టైం ఉంటుందన్నమాట. ఆ లక్కీ టైం అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పి చాలామందికి ముందుగా తెలియదు. కానీ వృషభ రాశి వారికి ఇప్పుడు నేను చెప్తున్నాను, కావాలంటే ఒక పుస్తకం ఒక పెన్ను తీసుకొని రాసి పెట్టుకోండి. మీరు ఇప్పటి నుంచి మార్చి 4 తర్వాత నుంచి వీరికి లక్కీ టైం స్టార్ట్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్. కావాలంటే మళ్ళీ చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఒక టర్నింగ్ పాయింట్. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ఇప్పటి నుంచి వీరికి ఒక లెక్క అనమాట. ఎవరైతే మీరు చిటికె వేసి మరీ చెప్పండి, ఎవరైతే ఇప్పటి వరకు మిమ్మల్ని ఏడిపించారో, ఎగతాళి చేశారో, మీరెందుకు పనికి రారని చెప్పి అన్నారు, వారందరికీ కూడా చిటికె వేసి మరీ చెప్పండి, ఇది నా టైం, రాసి పెట్టుకోండి అని చెప్పి చెప్పండి. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేకుండా పోయిందనమాట. ఏది కూడా అనుకున్నా కానీ కళ్ళ ముందుకు వచ్చి పడుతుంది. బంగారాన్ని కొంటారు. ఇక చాలామందికి ఏ పని చేసుకుంటే మాకు బాగా కలిసి వస్తుంది, ఏ పని చేసుకుంటే మాకు మంచిగా ఒక రూపాయి ఆదాయం మిగులుతుంది అనుకుంటారు కదా. ఈ వృషభ రాశి వారికి లక్కీ అయిన పనులు నేను కొన్ని చెప్తాను. వీటిని ఇప్పటి నుంచి కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకునే వారికైతే ఉపయోగపడుతుంది కదా. ఇప్పటి నుంచి చేసేవారికి ఏదైనా ఒక వ్యాపారంలో ఒక బిజినెస్లో ఉన్నవారైతే ఓకే, కానీ ఇప్పటి నుంచి కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వారు బంగారం వర్క్ స్టార్ట్ చేసుకోండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. సూపర్ మార్కెట్ ఏదన్నా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోండి. సూపర్ మార్కెట్ ద్వారా కూడా మీకు చాలా లాభాలు, కలుసుబాటు పనులు అనమాట ఇవన్నీ కూడా. మీకు కూరగాయల వ్యాపారం చేయాలనుకున్నా కూడా చేయండి, ఇది కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్లో చాలామంది పెట్టుబడులు పెడుతూ ఉంటారు కదా, అలా రియల్ ఎస్టేట్కి సంబంధించిన పనులు కూడా మీకు బాగా కలిసి వస్తాయన్నమాట. ఇక భూమి మీద పెట్టిన తెలివైన వారు ఏం చేస్తారంటే భూమి మీద బంగారం మీద డబ్బుని ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటారనమాట. ఇప్పుడు వృషభ రాశి వారు కూడా మీ దగ్గర డబ్బు కనుక ఎక్కువగా ఉంటే భూమి మీద పెట్టుకోండి, బంగారం మీద పెట్టుకోండి, మీకు చాలా లాభాలంటే చాలా లాభాలు వస్తాయన్నమాట. ఇక మీకు ఇప్పుడు ఇంటి అందు అనుకున్న శుభకార్యాలు కొన్ని చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు వృషభ రాశి వారు. ఈ అనుకున్న శుభకార్యాలు కూడా జరగడానికి మీరు చేసే అవకాశం కూడా 100కి 1000% కనిపిస్తుందండి. విందులు వినోదాలలో కూడా పాల్గొంటారనమాట.
ఎక్కడా కూడా అంటే తలదించుకునే అవసరమే రాదు మీకు. ఇప్పటి వరకు మీరు ఎక్కడైతే తలదించుకున్నారో అక్కడ తల ఎత్తుకొని తిరిగే రోజులైతే వచ్చేసాయి అనమాట. వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు అంటే ఎద్దు ఎంత కష్టపడుతుంది అంటే దానికి ఎంత శక్తి ఉంటేనో కదా అదంత కష్టపడేది. అలాగే మీ సాయ శక్తులా కూడా మీరు కష్టపడి చేసిన ప్రతి పనికి కూడా ఇప్పుడు తగ్గ ఫలితం అనేది రాబోతుందన్నమాట. రాసి పెట్టుకోండి. కొన్నిసార్లు మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే చాలా చంచలమైన మనస్తత్వం ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఒక మాట అనుకున్నారనుకోండి, కొంచెం సేపు ఉన్న తర్వాత ఆ మాట మీరు నిలబడరు. మళ్ళీ ఇంకొంచెం సేపు ఉన్న తర్వాత ఇప్పుడు అనుకున్నది మళ్ళీ తర్వాత అనుకోరు. అట్లా ఆ మెంటాలిటీ కొంచెం మార్చుకోండి. ఎందుకంటే ఏదైనా కానీ ఒక్క మాట మీద నిలబడితే కొంచెం ప్రశాంతంగా అనుకున్న పనులు సవ్యంగా జరిగిపోతాయి. అట్లా 4-5 రకాలుగా అనుకున్నారంటే కొంచెం టైం వేస్ట్ అవుతుంది, మీకు కూడా కొంచెం చికాకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ చంచలమైన మనస్తత్వాన్ని మార్చుకోండి. అది ఒక్కటి సెట్ చేసుకోండి లైఫ్లో. మీరు ఇప్పుడు ఇక మీరు ఏది అనుకున్నా కూడా జరిగిపోతుంది. మీ జీవితంలో మీరు చేసుకున్న ప్రతి పనికి కూడా తగ్గ ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. ఇక విద్యార్థులకైతే చాలా చాలా బాగుందండి. ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. మార్చి నెల వచ్చింది కదా, ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ ఫైనల్ ఎగ్జామ్స్లో మీరు అంటే ఒక మంచి ర్యాంకునైతే కొట్టబోతున్నారనమాట. కష్టపడందే ఏది రాదు. ఇక మా టైం బాగుంది కదా, మాకు మంచి ర్యాంక్ వచ్చిద్ది అని చెప్పి చెప్పారు కదా అని చెప్పి మీరు ఏది పడితే అది రాస్తే ర్యాంకులు రావండి. కొంచెం కష్టపడండి. విద్యార్థులు కూడా కొంచెం కష్టపడితే ఆ కష్టానికి తగ్గ మార్కులు అయితే మీకు ఖచ్చితంగా వస్తాయి. మీరు ఎక్కువ కష్టపడ్డారనుకోండి ఎక్కువ మార్కులు వస్తాయన్నమాట. అలా అనమాట. కానీ చెడు వైపుకు వెళ్ళకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. కొన్ని అనుకోని ప్రయాణాలు కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. బంధుమిత్రులను కలుస్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు, కొన్ని ఫంక్షన్లకు అటెండ్ అవుతారు. ఇక డబ్బు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బు సమస్యలన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి అన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇది మీకు ఒక పునాది లాంటిది. ఈ మార్చి 4 దాటిన దగ్గర నుంచి మీకు ఇది ఒక పునాది లాంటిది. ఇప్పుడు ఇంటికి పునాది ఎంత బలాన్ని ఇస్తుంది అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అలాగే మీరు ఇప్పుడు పునాదిని ఎంత బలంగా వేసుకుంటారో అంత బలంగా మీ లైఫ్ నిలబడుతుంది. ఇప్పుడు ఈ స్ట్రాంగ్గా మీరు ఇప్పుడు ఈ పునాది ఏదైతే ఉందో ఈ పునాదిని మీరు స్ట్రాంగ్గా వేసుకోండి, కష్టపడండి దానికి తగ్గట్లుగా. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందన్నమాట. ఇక ఇప్పుడు వృషభ రాశి వారికి మార్చి 6, 7, 8 తారీఖులలో ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మార్చి 6 అంటే గురువారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే సాయంత్రం 6 గంటల వరకు పనులలో చాలా బిజీగా ఉంటారు, కష్టపడతారు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. వృత్తి యందు, వ్యాపారముల యందు, ఉద్యోగాల యందు అంతా కూడా అనుకూలత లభిస్తుంది. మంచి లాభాలు అయితే వస్తాయన్నమాట.
ఇక అంతేకాకుండా విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది, వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది, కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా సంతాన పరంగా చూసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక పూర్తిగా 6వ తారీఖు అయితే 100%కి 99% అనుకూలంగా ఉంటుంది. ఇక 7వ తారీఖు శుక్రవారం విషయానికి వస్తే ఈరోజు ఉదయం నుంచి 11 గంటల వరకు కాస్త రిలీఫ్ మైండ్ సెట్తో ఉంటారంటే స్ట్రెస్ ఇవన్నీ కూడా తగ్గించుకొని కొంచెం ప్రశాంతంగా రోజునైతే గడుపుతారనమాట. చాలా హ్యాపీగా గడుపుతారు. ఇక ఈ యొక్క స్ట్రెస్ లెవెల్స్ అన్ని తగ్గించుకోవడం వల్ల తర్వాత నిదానంగా వర్క్లోకి దిగి సాయంత్రం 6 గంటల వరకు వర్క్ పనిలో ఉంటారనమాట. దీనివల్ల కూడా ఆ వర్క్ అంటే పగలల్లా విశ్రాంతి తీసుకుంటారు కదా, ఇక సాయంత్రం నుంచి అంతా బాగుంటుంది. కొన్ని ప్రయాణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్త వహించండి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది, వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా లవర్స్ కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇక మీకు శుక్రవారం అయితే 100%కి 99% బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 8వ తారీఖు శనివారం విషయానికి వస్తే ఈరోజు అయితే దైవ దర్శనం చేసుకుంటారండి. అంటే టెంపుల్కి వెళ్తారు, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తారు, దైవ దర్శనం చేసుకుంటారు. శనివారం రోజు మీకు కుదిరితే శనిగ్రహానికి దోషాలు పోవడానికి పూజ చేయించుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. రావి చెట్టు కింద నేతి దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా మీ జాతక దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక వృత్తి అందు చాలా బాగుంటుంది, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది, ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అంటే ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. ఒకరికొకరు ఏదైనా కానీ చెప్పుకొని చేసుకోవడం వల్ల పనులు కూడా సక్రమంగా సకాలంలో ముగుస్తాయి. సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా బాగుంటుంది. ఇంట్లో కూడా ఒక మంచి సౌఖ్యం అనేది ఉంటుందన్నమాట, ఒక మంచి ప్రశాంతత ఉంటుంది, మానసికంగా చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు కూడా ఏవి ఉండవండి. కాకపోతే ఈరోజు రావి చెట్టు కింద దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. శివలింగానికి కనుక పూజ చేసుకుంటే చాలా అద్భుతం జరుగుతుందండి మీ జీవితంలో. శివశక్తి లింగానికి అంటే శివశక్తి అంటే శ్రీచక్ర ఆకారంతో శివలింగం ఉంటుందన్నమాట. ఆ శివలింగాన్ని పూజ చేసుకున్నా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. స్ఫటికలింగం ఉంటుంది, స్ఫటికలింగానికి పూజ చేసుకున్నా కూడా మీకు అద్భుత ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంది. చూశారు కదా వృషభ రాశి వారికి 6, 7, 8 తారీఖులలో ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.